హాయ్ నాన్న, అందరూ బాగున్నారా? Welcome to Prasad cooking hub. ఈరోజు మనము రొయ్యి పొట్టు ఎండుమిర్చితో కారపొడి చేయబోతున్నామండి. అది కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి వేడి వేడి అన్నంలో వేసుకుని బా కొంచెం నెయ్యి వేసుకుంటే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదండి, మనం ఇడ్లీలో వేసుకోవచ్చు. పొద్దున్నే వేసుకుంటుంది ఇడ్లీ, వేడివేడి ఇడ్లీ, వేడివేడి ఇడ్లీలో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుంటే అబ్బా అదిరిపోద్దండి. దోశలో వేసుకోవచ్చు, విడిగా మనం అన్నంలో కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు మరి మొదలు పెడదామండి. మన రొయ్యి పొట్టు కారం చేయడానికి కావాల్సిన రొయ్యి పొట్టు అండి. ఇది మంచి క్వాలిటీ రొయ్యి పొట్టు అండి. ఇసుకున్నదండి దీంట్లో, చాలా బాగుంటుంది. ఇది కనీసం వచ్చేసి ఒక ఆరు వందల గ్రాములు ఉంటుందండి. మొత్తం తీసేసే వరకే అరకిలో వచ్చిందండి. ఇది చాలా బాగుంది చూడండి ఒకసారి, ఇలా ఉంటుందండి. దీన్ని మనం ఇప్పుడు వేయించుకోవాలండి. ఇవిగోనండి ఎండు మిరపకాయలండి. ఈ ఎండు మిరపకాయల్ని ముక్కలు చేసుకుని అట్టు పెట్టుకున్నామండి. వీటిని తర్వాత వేయించుకుందామండి. ఇవిగోనండి మన కారపొడికి కావాల్సిన పదార్థాలండి. ఉల్లిపాయలు వచ్చేసి రెండు పాయలండి, ఒక స్పూను మెంతులు, కొంచెం చింతపండు, ఒక మూడు స్పూన్లు, అంటే కొద్దిగా కారం ఘాటు లేకుండా ఉండటానికండి. ఇవి మినప్పప్పు అండి. ఇవి వచ్చేసి రెండు చిన్న రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుందాం, ఒక తగినంత ఉప్పు వేసుకుందామండి. ఇవన్నీ వేయించుకుందామండి. ఇప్పుడు వేయించుకొని మనం మిక్సీలో కాదండి, మనము రోట్లో దంచి కారపొడి చేద్దామండి. అది చేస్తే ఎలా ఉంటుందో నేను ఒక్కసారి చేసి చూపిస్తానండి. మనము ముందుగా రొయ్యి పొట్టు వేయించుకుంటున్నామండి. అది కూడా దోర దోరగా వేయించుకోవాలండి. రొయ్యి పొట్టు ఏగిపోయిందండి, చాలా బాగా ఏగింది చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇంతకన్నా ఎక్కువ మాడకూడదండి, మాడితే టేస్ట్ ఉండదండి. అరే తీసేసి పక్కన పెట్టుకుందామండి. అవునండి, మిగిలిన పొట్టు కూడా వేయించుకుంటున్నాం. మనం వేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఇది మాడకుండా చూసుకోవాలి. అది ఇప్పుడు మనము మిరపకాయలు కూడా వేయించుకుందామండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని మిర్చి వేపుకుందామండి. మనం వేసిన ఆయిల్ వేడెక్కిందండి. మిరపకాయలు వేయించుకుందాం. మిరపకాయలు వేగినాయండి. మనం పక్క గిన్నెలో పెట్టుకుంటున్నాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నామండి. ఈ ఆయిల్లో నూనె వేడెక్కిందండి. మనము మినపప్పును వేయించుకుందామండి. మనం వేసిన మినపప్పు వేగుతుందండి. దీంతో పాటే మెంతులు కూడా వేసుకుందామండి. మెంతులతో పాటు ధనియాలు కూడా వేయించుకుంటున్నామండి. ఇవి బాగా దోరగా దోరగా వేగాలండి. ఇందులోనే కరివేపాకు కూడా వేయించుకుందామండి.
ఎక్కువ ఆపకూడదండి, చేదు వచ్చేస్తుంది. మన ఏగేసినాయండి, అన్నీ ఏగినాయండి. మనం కారపొడి కొట్టుకుందామండి. మనము వేయించుకున్న పొట్టుని ఒక్కసారి అలా నలిపి దీంట్లో కొంచెం నలి ఉంటే తీసేద్దామండి. మనం మంచి రొయ్యలు తీసుకున్నాం కదండి, ఈ పొట్టు ఇసుకలేని పొట్టు కదా, అయినా కానీ దీంట్లో సన్నగా నలి వస్తుందండి. ఈ నలంతా క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మన రొయ్యలు వేయించుకున్న రొయ్యల నుంచి ఎంత పొట్టు వస్తుందో చూడండి. ఈ పొట్టు అంతా క్లీన్ చేసుకుంటేనే చాలా మంచిగా ఉంటుందండి. ఈ పొట్టు అంతా ఉంటే కసకసలాడిద్దండి, బాగోదు. పొట్టు లేకపోతేనే బాగుంటుందండి. చూడండి ఎంత వస్తుందో చూడండి. ఇదంతా క్లీన్ చేసుకుని మంచిగా వేసుకుందామండి. చూడండి ఎంత పొట్టు వచ్చిందో, చాలా పొట్టు వచ్చింది కదండి. మనం వేపుకున్నవన్నీ ఇప్పుడు దంచుకుందామండి. ఇంతవరకు నలిగిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టుకుందామండి. తర్వాత మనం ఎండుమిరకాయలు రొయ్య పొట్టు వేసి కలిపి నూరుకుందామండి. ఇంకా తీసేస్తున్నామండి. ఇప్పుడు ఎండుమిరకాయలు వేసుకుని దంచుకుందామండి. మనము వేయించుకున్నాం కదండి, వీటిని చక్కగా పొడి చేసుకోవాలండి. పొడి చేసుకుని రొయ్య పొట్టు కూడా కలుపుకుంటే కానీ ఈ కారపొడి అవ్వదండి. మన ఎండుమిరకాయలు నలిగిపోయినాయండి, చక్కగా కారపొడి అయిపోయింది. ఇప్పుడు మనం రొయ్య పొట్టు వేసుకుందామండి. రొయ్య పొట్టు వేసుకుని దంచుకుందాం. మనము రొయ్య పొట్టు వేసుకుంటున్నామండి. ఈ రొయ్య పొట్టు కూడా చక్కగా మనం కారపొడి ఇలా దంచుకోవాలండి. ఇలా దంచుకుంటేనే దీన్ని రోటి కారం అంటారండి. మిక్సీలో చేసుకుంటే అంత టేస్ట్ రాదండి, ఎంత కష్టపడి చేసుకోవాలి. మన కారం రొయ్య పొట్టు కారం నలిగిపోతుందండి. ఇప్పుడు చిన్నులపాయలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మన రొయ్య పొట్టు కారం అయిపోయిందండి. కారం ఇంకెందుకండి, ఇక్కడ రెండు నిమిషాల్లో కారం రొయ్య పొట్టు కారం అయి రెడీ అయిపోయినట్టేనండి. వేడి వేడి అన్నంలో వేసుకుని ఒక లాగు లాగిచ్చేయటమేనండి. మంచి చిన్నులపాయల వాసన వస్తుందండి. జీలకర్ర చిన్నులపాయ నలిగే వరకు అబ్బా మంచి వాసన వస్తుందండి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నామండి. మన రొయ్య పొట్టు కారం రెడీ అయిపోయిందండి. అబ్బా వాసనకే నోరు ఊరిపోతుందండి. అబ్బా వేడి వేడి అన్నంలో వేసుకుని అంత నెయ్యి వేసుకుని తిని చూపిద్దామండి. దీని టేస్ట్ ఏంటో అదిరిపోయేటట్టు వాసన వస్తుంది. మంచి వాసన గుమాయించి కొడుతుంది.
మన రొయ్య పొట్టు కారం రెడీ అయిపోయిందండి. చాలా మంచి వాసన గమాయించి కొడుతుందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తినండి. అబ్బా ఏమి టేస్ట్ ఉంటుందండి. దీంట్లో కూడా కొంచెం నెయ్యి వేసుకుంటే అబ్బాబ్బాబ్బాబ్బా దీని టేస్టే వేరుగా ఉంటుందండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. మనం చేసిన కారపొడి ఎలా ఉందో తిని చూసి టేస్ట్ చెప్తానండి దాని గురించి. అబ్బా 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 ఏం వాసన వస్తుందండి. తింటంటేనే తినక ముంగలే వాసన నోట్లో నీరు ఊరిపోతున్నాయండి. అబ్బా అబ్బా ఏం టేస్ట్ ఉందండి. మనం దీంట్లో మిరపగుళ్ళు వేసామండి, దానికి చాలా టేస్ట్ ఉందండి. చిన్నులపాయ వేసామండి, మంచి ఫ్లేవర్ ఉందండి. అది కాకుండా మనం వేసిన రొయ్య పొట్టు కూడా మంచి నెంబర్ వన్ రొయ్య పొట్టు అండి. అందుకనే దీంట్లో ఇసుక తగలట్లేదండి, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా మంచిగా చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. మీ పిల్లలకైనా పెట్టచ్చండి, చిన్నపిల్లలైనా తినవచ్చండి. మంచిగా తినాలి, మంచి ఆయిల్ వేసుకుంది, కొంచెం నెయ్యి వేసుకుని తినండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. అబ్బా నేను నెయ్యి వేసుకుంటే దీని రుచి వేరండి. చూద్దాం నెయ్యితో కూడా ఒకసారి. అబ్బా నెయ్యితో వేసుకుంటే ఏమా టేస్ట్. ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నామండి. ఈ నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో ఈ Royyala karam వేసుకుంటే ఉంటుందండి ఒక టేస్ట్. అబ్బా అది తిరిపోద్దండి. అబ్బో చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఇంతమంది తినేవాళ్ళు ఇంతమంది తింటారండి. చాలా అంత బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. కావాలంటే మీకు ఇక్కడ పంపిస్తానండి. మన సబ్స్క్రైబర్లు అందరికీ ఈ Royyala Podi చేసి నేను పంపిస్తానండి. చాలా బాగుంటుందండి. మనం చేసిన Royyala Podi ఎలా ఉంటుందో టేస్ట్ చూసి చెబుతారు, కానీ మీరే ఒక్కసారి చెప్తాండి. మీరు అందరూ ఆర్డర్స్ పెట్టండి, నేను చేసి మీకు పంపిస్తాను.